నాకు భరతవర్ష చెప్పాడు, రావణ్ చాలా మంచోడు, నేను చెప్పానని చెప్పి వెళ్ళాడంట. మరి నేను ఇప్పుడు చెప్తున్నా, నీకున్న మందబుద్ధి పోవడానికి కుక్క దొడ్డి తిను.
అది కూడా కరెక్ట్ కదా సార్.
మనం ఇద్దరం మాట్లాడుకోవాల్సింది రావణ్ బ్రో, మీరు నేను మాట్లాడుకుని ఉంటే ఈ ఉన్మాద గురించి మీకు క్లారిటీ వచ్చుండే. ఫస్ట్ ఆఫ్ ఆల్ అతడు వేద జ్ఞాని కాదు, ఉన్మాద పూరిత అహంకారి. నాతో నిన్నటి వరకు మంచిగా మాట్లాడిన వ్యక్తి, నేను జస్ట్ సాయిబాబా విషయంలో నా కోణంలో సాయిబాబాని వ్యతిరేకించలా, సాయిబాబాని చాలా క్లియర్ కట్గా నేను కొన్ని విషయాల్లో అబ్జెక్ట్ చేశా. దాన్ని తీసుకోలేని ఈ వ్యక్తి ఎలాంటి ఎలాంటి మెసేజ్లు పెట్టాడో స్క్రీన్ మీద చూడండి. మిమ్మల్ని కూడా ఒకానొక టైంలో విమర్శించినోడే కదా, అది సిద్ధాంతపరమైనటువంటి విమర్శే కదా. ఇప్పుడు మీరు మీరు ఒకటైపోయారా?
ఫైనల్ గా మీరు మీరు ఆ?
నా మతాన్ని ఎవరైనా దూషిస్తేనో, నా మతాన్ని ఎవరైనా కించపరిస్తేనో, లేదా నా మతానికి సంబంధించిన ఏదైనా ప్రశ్నలు లేవనెత్తితేనో మొత్తం బేస్ నుంచి ఒక దృక్పథంతో వెళుతున్న వ్యక్తి సనాతన ట్రావెలర్ అలియాస్ ప్రమోద్.
ఎలా ఉందంటే రాహుల్ గాంధీని పాకిస్తాన్ పొగుడుతున్నట్టు ఉంది.
We are going to expose the gang of beggars.
ఇప్పుడు నేనేమంటున్నానంటే let's expose these anti Hindus, especially ఇంటి దొంగలు లైక్ ప్రమోద్.
ఏ ఇస్కాన్ అయితే తన మత గ్రంథంలో జీసస్ క్రైస్ట్ ని కృష్ణుడిని ఒకటిలాగా చూపిస్తుందో వాళ్ళు రాసుకుంటున్న భాగవతంలో ఆ ఇస్కాన్ ని ఈ రోజు మేము ఎక్స్పోజ్ చేయబోతున్నాం.
నేను ఇక్కడ వీళ్ళకి ఒకటే మాట చెబుతూ ఉన్నా, ప్రమాదానికి అండ్ రావణ్ గారికి ఏమిటి అంటే, మీరు ఇస్కాన్ని ఎక్స్పోజ్ చేసి చూపించండి.
The series name is Jaggi and the Gang of Beggars.
ఎవరు గ్యాంగ్ ఆఫ్ బెగ్గర్సో, ఎవరు దేశ ద్రోహులో, ఎవరు హిందూ ద్రోహులో ఇట్టే తెలిసిపోతుంది. Just stay with me. అందరికీ నమస్కారం, నేను మీ duvvada siva prasad, భరతవర్ష నుంచి. ఇటీవల ప్రశ్న అనే ఛానల్లో ఒక పాడ్కాస్ట్ వచ్చింది. అందులో రావణ్ అలాగే ప్రమోద్ అనే ఒక వ్యక్తి ఇద్దరూ కూడా కొన్ని అంశాల మీద ప్రస్తావించుకున్నారు. అందులో ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఒకటి రెండు చోట్ల నా గురించి అలాగే భరతవర్ష గురించి కూడా వారు మాట్లాడడం నేను గమనించాను. అందుకనే ఓవరాల్గా వారు ఏ ఏ అంశాల మీద స్పందించారు, ఒక హిందూవాదిగా జాతీయవాదిగా నేను వాటిని ఏ విధముగా సమాధానం చెబుతాను అన్నది ఈ వీడియో ఎండ్ వరకు తప్పకుండా చూసిన వారికి మాత్రమే తెలుస్తుంది. ఇదేదో వ్యక్తిగత రాగద్వేషాలను సంతృప్తిపరుచుకోవడానికి చేసేటటువంటి వీడియో కాదు, ఎన్లైట్మెంట్ వీడియో. పలు ధార్మిక సంస్థల మీద లేదా వ్యక్తుల మీద నిష్కారణంగా లేదా పరిధి దాటి ఏ విధంగా పేట్రేగిపోతున్నటువంటి ఒక ధోరణి ఉందో దానిని ఎండగట్టేటటువంటి ఒక బాధ్యత మీకు నా ద్వారా ఈ వీడియోలో కనిపిస్తుంది. భరతవర్ష వేదిక ఉన్నదే అందులకు. ఒకటి రెండు అంశాలు కాదు, చాలా చాలా అంశాల గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోతూ ఉన్నాం. ఇక నేను ముందుగా ప్రమోద్ అనే వ్యక్తి గురించి చెప్పాలి. ఈ ప్రమోద్కి నాకు మధ్య ఒక సిద్ధాంతపరమైన విభేదం లాంటిది వచ్చింది. అది కూడా సాయిబాబా గారి విషయంలో. సాయిబాబాని సాయిబాబాలా పూజించుకోవచ్చు, కానీ సాయి రామ, కృష్ణ లేకపోతే ఇతర దేవీ దేవతలతో మిళితము చేసి సాయి అనే పేరుని హిందుత్వాన్ని కలుషితం చేయకూడదు. మన సనాతన ధర్మంలో ఉన్నటువంటి స్వేచ్ఛ ఏదైతే ఉందో దాన్ని దుర్వినియోగం చేసుకోకూడదు. దేనినైనా మనం మొక్కవచ్చు, దేంట్లోనైనా మనం పరమాత్మను దర్శించవచ్చు అనే ఒక ఉత్కృష్టమైన అర్థాన్ని అనర్థమైనటువంటి ధోరణిలో ఎవరన్నా తీసుకువెళ్ళేటప్పుడు ఆక్షేపించక తప్పదు. అటువంటి ఒక సహజమైనటువంటి విభేదాన్ని నేను కనబరిస్తే వ్యక్తిగతముగా దూషణలు లేదా మనతో కలిసి తిరిగినప్పుడు సహజంగా మనం పర్సనల్గా కొన్ని విషయాలు చెప్పుకుంటాం కదా, వాటిల్ని ప్రస్తావించటం, అవి కౌంటర్ వీడియోస్లో వాడటం లాంటి ఒక అధమ స్థాయి వేషాలు ఈ ప్రమోద్ అనే వ్యక్తి వేయటమే కాకుండా ఈరోజు ఒక విరుద్ధ భావజాలం ఉన్నటువంటి రావణ్ దగ్గరకు వెళ్ళి ఆ ఛానల్లో హిందుత్వానికి నేనే గొప్ప సంరక్షకుడిని, హిందుత్వాన్ని ఇక్కడ ఉన్నటువంటి జీపే ఫోన్పే బ్యాచ్ లేకపోతే ఇతర స్వామీజీలు, సన్యాసులు, పీఠాధిపతులు, ప్రవచనకారులు, లేకపోతే ఇంకేమన్నా సంస్థలు, ఇవన్నీ కూడా ట్రాష్, వీటి వలన ఏం ప్రయోజనం లేదు. ఒకప్పుడు ప్రవచనకారులు ఉండేవారు, వాళ్ళు ఇప్పుడు ముసలోళ్ళు అయిపోయారు, ఇప్పుడు నెక్స్ట్ నేనే అంటున్నటువంటి ఆ వ్యక్తి అమాయకత్వమా, అజ్ఞానమా, అహంకారమా, రాక్షసత్వమా, మూర్ఖత్వమా, వీటన్నింటి మిక్సప్ అర్థం కావట్లేదు. కానీ ఇటువంటి వ్యక్తులు సనాతన ధర్మానికి, భారతదేశానికి ఎంతటి ప్రమాదమో కూడా నిష్పక్షపాతముగా, ఆధార సహితముగా ఈ వీడియోలో మీ ముందు పెట్టడం జరుగుతుంది. ఇష్టం వచ్చినట్లుగా తన వ్యక్తిగత దుగ్ధను తీర్చుకోవడానికి నోటికొచ్చింది మాట్లాడి నాలుగు పేజీలు ఏదో పుస్తకంలో చదివేసి అవే ప్రమాణాలని ప్రచారం చేసేస్తే అనంతమైన హిందూ జ్ఞాన గంగ గురించి ఇలాంటి గురువింద గింజలకి ఏం తెలుస్తుంది చెప్పండి? ఏమీ తెలియదు అని అర్థం. ఈ మూర్ఖుడు మాట్లాడుతున్న ప్రతిసారి ఆనా కొడుకులు, ఈనా కొడుకులు, ఆ కొడుకులు, ఈ కొడుకులు, లేకపోతే ఎల్ వర్డ్స్, ఎం వర్డ్స్, జీలో బలుపు, ఇలాంటి పదాలతో వీడంట హిందూ ధర్మాన్ని ఉద్ధరించేస్తాడంట. కనీసం ఇంట్లో ఉన్న కన్న తండ్రిని సంతోషపెడితే చాలు. కానీ మూర్ఖులు మాట వింటారా? హీనుడవ గుణంబు మానలేడు. అంతేకాదు, ఈ మూర్ఖుడు చాలా విషయాలు ప్రస్తావించాడు, అవన్నీ కూడా నేను మాట్లాడతా. ఇక రావణ్ గురించి కూడా మాట్లాడతా. అంతేకాదు, ఈ ప్రమోద్ అనే వ్యక్తి హిందువు కదా, మరి హిందుత్వాన్ని విమర్శ చేసేటటువంటి రావణ్ లాంటి వ్యక్తి దగ్గరకు వెళ్ళి ఎందుకు ఇంటర్వ్యూ ఇచ్చావు అని చాలామంది ఆయన్ని అడిగితే అతనిచ్చినటువంటి వివరణ ఏంటో తెలుసా? ఈ ప్రమోద్ అనే వ్యక్తి నాకు భరతవర్ష చెప్పాడు, రావణ్ చాలా మంచోడు, ఇక్కడ భావజాల పరంగా విభేదాలు ఉన్నప్పటికీ ఆ వ్యక్తి మంచోడు కనుక నేను అక్కడికి వెళ్ళాను, నేను చెప్పానని చెప్పి వెళ్ళాడంట. మరి నేను ఇప్పుడు చెప్తున్నా, నీకున్న మందబుద్ధి పోవడానికి కుక్క దొడ్డి తిను.
అది కూడా
నీకు సెట్ అవుతుంది, నీ జబ్బు తగ్గిపోద్ది. మరి నేను చెప్పిందంతా చేస్తావు కదా, పోయి తింటావా మరి? సన్నాసి, నువ్వు నిజంగా ఎంతటి ధర్మద్రోహివి అనేది ఇప్పుడు తేటతెల్లం అవబోతోంది. చూస్తావుగా ఇక్కడి నుంచి ఆ శ్రీకృష్ణుడు ఆడే ఆట. నీలాంటి మలంలో పురుగులు సనాతన ధర్మంలో చీలికలు తేవడానికి, లేకపోతే ఏదన్నా ఒక కల్ట్ని బలోపేతం చేయడానికి ఇష్టారాజ్యంగా ఊరేగిపోతాం, నా వెనక వాళ్ళున్నారు వీళ్ళున్నారు అంటే ఇక్కడ ఊరుకునేవాడు ఎవ్వడూ లేడు. ప్రతిఘటిస్తాం, శక్తి మేర పోరాడుతాం, నీలాంటి కలుపు మొక్కల్ని పక్కన తీసి పెడతాం. అలాగే రావణ్ అనే కాదు, తులసి చందు అనే కాదు, మెహువా అనే కాదు, ఇలాంటి చాలా ఏవైతే లెఫ్ట్ వింగ్ లేదా రేషనలిస్ట్ థాట్ ప్రాసెస్ అని అంటారు వారి భాషలో చెప్పాలంటే, వీరందరితో ఇప్పటికీ చెప్తున్నా, నాకు సిద్ధాంతపరమైన విభేదాలు మాత్రమే. వ్యక్తిగతంగా వారు కనిపిస్తే ఆప్యాయంగా పలకరిస్తారు. ఎందుకంటే వారు పెరిగిన పరిస్థితులు వారు నా దారిలోకి తీసుకువెళ్ళాయి, నేను పెరిగిన పరిస్థితులు నా గురువులు ఇచ్చినటువంటి బోధ ఆధారంగా ఈ దారిలో ఉండటం, ఈ గమ్యాన్ని ఎంచుకోవడం జరిగింది. ఇక్కడ రెండిట్లో ఏది దేశానికి ధర్మానికి ప్రయోజనం అనేది ఇద్దరినీ ఫాలో అయ్యేటటువంటి జనాలు డిసైడ్ చేస్తారు. మనం ఇక్కడ వ్యక్తిగతంగా కొట్టుకోవడం వల్ల ప్రయోజనం ఏమీ లేదు. క్లారిటీ ఇచ్చాను కదా. ఇదే మాట ఎవడు ఈ ప్రమోద్కి చెబితే భరతవర్ష చెప్పాడు కాబట్టి నేను వెళ్ళిపోయాను అని మాట్లాడాడు. అది ఎంతవరకు కరెక్టు? అందుకనే నేను చెప్పేది నువ్వు వింటానంటున్నావు కదా, సరే జోక్స్ అపార్ట్, నీకు సీరియస్గా చెప్తున్నా, ఒక ఆడపిల్ల కన్నీటికి కారణమయ్యావు, క్షమాపణ చెప్పు. ఎంతోమంది హిందువులు కష్టపడి పనిచేస్తూ ఉంటే సోషల్ మీడియాలోనూ అటు గ్రౌండ్ లెవెల్లోనూ కేవలం సాయిబాబా అనే ఒక ఇష్యూ దగ్గర నీతో అక్కడ విభేదం వచ్చిందని వాళ్ళందరినీ అమ్మ నా బూతులు తిడుతున్నావు. అంతేకాదండి, చాలా చాలా భయంకరమైన మాటలు హిందూ దేవీ దేవతలను ఉద్దేశించి చెబుతున్నటువంటి నీచుడీన. కనుక వాటన్నింటినీ వెనక్కి తీసుకో, బుద్ధి మార్చుకో, చక్కగా బతుకు, ఇంట్లో ఉన్న వాళ్ళని మంచిగా చూసుకో. ఇది నేను ఇస్తున్నటువంటి మార్గదర్శనం. ఫాలో అవ్వు, మరి ఫాలో అయ్యి చూపించు దమ్ముంటే. నేను చెప్పానని చెప్పేసి రావణ్ దగ్గరికి వెళ్ళిపోవడం కాదు, నేను చెప్తున్న ఈ మాటలు కూడా పాటించు. అసలు నేను ఎందుకు చెప్తాను రావణ్ దగ్గరికి వెళ్ళి ఇవన్నీ మాట్లాడు అని? ఇలాంటి ఐడియాలజీతో నాతో ఫైట్ చేయాలి అనుకుంటే నీకు తగ్గట్టుగా నేను మీటర్ ఫిట్ చేస్తాను, జాగ్రత్త. ఇక ప్రశ్న రావణ్ విషయంలో కూడా పలు సందర్భాల్లో మనం ఇష్యూ బేస్డ్గా మాట్లాడడం జరిగింది, కొన్ని కౌంటర్ వీడియోలు కూడా చేసాం. అంతేకాదు, నేను ఎక్కడ అడ్మైర్ చేస్తాను ఈ రావణ్ అనే వ్యక్తిని, ఎక్కడ విభేదిస్తాను అనేది కూడా చాలా క్లియర్ కట్గా ఎన్నో సందర్భాల్లో చెప్పాను. ఇక ఈ తాజా పాడ్కాస్ట్ని మనం చూస్తూ హిందుత్వాన్ని ఏ స్థాయిలో వీరు టార్గెట్ చేస్తూ ఉన్నారో, చిన్నాభిన్నం చేస్తూ ఉన్నారో వీరికున్న అర్ధమెదుడుతో చూద్దాం.
ఇక మొదలెడదామా?
అది నభూతో నా భవిష్యత్ అన్న డైలాగ్లో వీళ్ళ నవ్వే వీళ్ళ భవిష్యత్తుని వెల్లడి చేయబోతుంది అని నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్న ఆరంభంలోనే.
ఈరోజు ప్రమోద్ అనే ఒక వ్యక్తి ఎవరైతే ఉన్నారో తను శివుడిని, సాయిబాబాని చాలా ఇష్టంగా ఆరాధిస్తాడు, పూజిస్తాడు.
ఆరంభంలోనే రాంగ్ డైలాగు ఏమిటి అంటే, ఆయన శివుడిని సాయిబాబాని కాదు, సాయిబాబాని మాత్రమే. కొన్ని విషయాలు క్లియర్గా ఉంటేనే మ్యాటర్ చాలా పర్ఫెక్ట్గా ముందుకు సాగుతుంది. అందుకనే స్టార్టింగ్లోనే ఈ కరెక్షన్ చేసేస్తున్నా.
హిందూ గ్రంథాల్లో, హిందూ ఇతిహాసాల్లో, హిందూ పురాణాల్లో ఏమున్నాయో అవన్నీ కూడా మొత్తం నేర్చుకొని తను అనుకుంటున్న విషయాలను,
ఇప్పుడు సమస్య ఏంటంటే, సనాతన ట్రావెలర్ ప్రమోద్, ఈ ప్రమోద్కి మొత్తం అన్నీ నేర్చుకొని అని రావణ్ గారు చెప్పడం ఏదైతే ఉందో నిజంగానే చాలా హాస్యాస్పదమైనటువంటి విషయం. అసలు ఈ భూమండలంలో ఉన్నటువంటి ఏ వ్యక్తికి కూడా ఈ హిందూ గ్రంథాలని పూర్తి స్థాయిలో అధ్యయనం చేసే శక్తి లేదు. ఒకటా రెండా, అనేకమైన వేలాది గ్రంథాలు. ఒక వేదాన్ని చదవాలంటేనే పన్నెండు సంవత్సరాలు, ఏది కేవలం జ్ఞప్తికుంచుకోవడానికి. అది అర్థం చేసుకోవాలంటే ఇంకా ఎన్ని సంవత్సరాలు కష్టపడాలో వేదం, ఒక వేదం. అలాంటిది వేదాలంట, పురాణాలంట, ఇతిహాసాలంట అన్నీ నేర్చుకున్నాడంట ఎవరు? ఈ ప్రమాదంగాడు. సరేలేండి, ఇప్పుడు ప్రశ్నారావణ్ సిద్ధాంతాన్ని బలోపేతం చేసుకోవడానికి, ఆయన వాణిని బలపరుచుకోవడానికి ఒక మంచి ఆహారం దొరికింది ఈ ప్రమాదంగాడి రూపంలో. కాకపోతే ఆ ఆహారం ఎలా విషతుల్యమై వాళ్ళనే తినేస్తుందో కూడా వీడియో ఎండ్లో మీకే అర్థమైపోతుంది.
తనకి తెలిసిన విషయాలని, హిందూ సమాజం మీద దాడి జరుగుతుందా, ఒకవేళ జరిగితే దాన్ని సబ్జెక్టుతోనే రిటాలియేట్ చేయాలి అని ఎగ్జాక్ట్ గా పురాణాల పురాణ ఇతిహాసాల్లో ఉన్న విషయాలతోనే, గ్రంథాల్లో ఉన్న విషయాలతోనే ఆన్సర్స్ ఇస్తూ
మనం ఇద్దరం మాట్లాడుకోవాల్సింది రావణ్ బ్రో, మీరు నేను మాట్లాడుకుని ఉంటే ఈ ఉన్మాది గురించి మీకు క్లారిటీ వచ్చి ఉండేది. సబ్జెక్ట్ కాదు అసలు, ఇతనికి ఏ మ్యాటరు లేదు. మీరేదో అనుకుంటున్నారు, మీకు కనీసం అవగాహన లేదు కాబట్టి హిందుత్వం మీద అతడు చెప్పిందే వేదం అనుకుంటున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అతడు వేద జ్ఞాని కాదు, ఉన్మాదపూరిత అహంకారి. అంతేకాకుండా ఏమాత్రం అతడికి వ్యతిరేకంగా మాట్లాడినా వెంటనే F words, L words, M words, G words మాట్లాడతాడు. మీకు అది తెలియదు. నాతో నిన్నటి వరకు మంచిగా మాట్లాడిన వ్యక్తి, నేను జస్ట్ సాయిబాబా విషయంలో నా కోణంలో సాయిబాబాని వ్యతిరేకించలా, సాయిబాబాని చాలా క్లియర్ కట్గా నేను కొన్ని విషయాల్లో అబ్జెక్ట్ చేశా. దాన్ని తీసుకోలేని ఈ వ్యక్తి ఎలాంటి ఎలాంటి మెసేజ్లు పెట్టాడో స్క్రీన్ మీద చూడండి, చూసి తరించండి. అదే పరిస్థితి రేపు మీకు కూడా రావచ్చు. మిమ్మల్ని కూడా ఒకానొక టైంలో విమర్శించినోడే కదా, అది సిద్ధాంతపరమైనటువంటి విమర్శే కదా. ఇప్పుడు మీరు మీరు ఒకటైపోయారా?
ఫైనల్ గా మీరు మీరు ఆ?
లాస్ట్ లో కొద్దిగా ఒక ఏదో ఏదో బూత్ మాట ఏదో అంటే ఎదుటివాడు ఏదైనా మాట్లాడితే మాట్లాడే బూత్ మాట కావచ్చు. Even we oppose at times his language at times. ఒకసారి
ఎస్, ఇక్కడ ప్రశ్న రావణ్ ఏమంటున్నారంటే, ఆయన మంచిగానే హిందూ గ్రంథాల గురించి తెలుసుకునే విషయాలు చెప్తూ ఉన్నాడు, కాకపోతే చివరిలో బూతు మాట మాట్లాడుతూ ల్యాండింగ్ చేస్తాడు అంటే అది పుట్టుకతో వచ్చిన బుద్ధి సచ్చినా పోదది.
సో దాన్ని అబ్జెక్ట్ చేస్తున్నామని మాట్లాడుతున్నటువంటి రావణ్ గారికి నిజంగా అభినందనలు. ఇలాగే అతని గురించి పూర్తి స్థాయిలో నేను చెప్పిన విషయాలు కూడా గ్రహించి ఖండఖండాలుగా అతన్ని ఖండించాలి అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నాను.
కూడా దాన్ని వ్యతిరేకిస్తాను. కానీ తను వెళుతున్న విధానం ఏదైతే ఉందో, అంటే నేను క్రిస్టియన్లను ఎందుకు తిట్టాలి, నేను ముస్లింలను ఎందుకు తిట్టాలి, నేను అసలు పరమతాలను ఎందుకు తిట్టాలి, నా మతాన్ని ఎవరైనా దూషిస్తేనో, నా మతాన్ని ఎవరైనా కించపరిస్తేనో, లేదా నా మతానికి సంబంధించిన ఏదైనా ప్రశ్నలు లేవనెత్తితేనో నేను మాట్లాడతా.
ఓకే.
మాట్లాడటమే కాదు, వాళ్ళకి సమాధానం చెప్తా. సమాధానం ఎలా చెప్తానంటే మొత్తం బేస్ నుంచి, అంటే పురాణ ఇతిహాసాల నుంచే చెప్తాను, నా సొంతది చెప్పను అని ఒక దృక్పథంతో వెళుతున్న వ్యక్తి సనాతన ట్రావెలర్ అలియాస్ ప్రమోద్.
ఓ ఎలా ఉందంటే రాహుల్ గాంధీని పాకిస్తాన్ పొగుడుతున్నట్టు ఉంది. శత్రుదేశాలు ఇక్కడ ఉన్నటువంటి ఏ రాజకీయ నాయకుడిని వెనకేసుకొచ్చినా అతడు అనుమానాస్పదమైనటువంటి వ్యక్తే. ఈరోజు విరుద్ధ భావజాలం ఉన్నటువంటి మీరు మా ప్రమాదాన్ని ఆ స్థాయిలో ఎత్తుతా ఉంటే ఇక క్లియర్గా హిందూ జనాభా అంతా ఇతగాడు ఏ కేటగిరీకి సంబంధించిన వాడో పూర్తి స్థాయిలో అర్థం చేసుకోగలరు. అందుకు మరొక్కసారి మీకు అభినందనలు. ఇంకా ఇంకా ఆయన్ని లేపండి.
భార్య మహాసమాధి అయిపోయింది, చనిపోలేదని చెప్పని చాలా క్రూరమైన కొన్ని విషయాలలో ఇన్వాల్వ్ అయ్యాడన్న ఆరోపణలు ఉన్నాయో, ఏ జగ్గి వాసుదేవ్ అయితే మెర్కురీని కూడా తినొచ్చని చెప్పాడో, ఏ జగ్గి వాసుదేవ్ అయితే పాములో విషం లేదు అని చెప్పాడో, ఇట్లాంటి అంటే సైన్స్ ని విజ్ఞాన శాస్త్రాన్ని లింక్ చేసి ఈ రోజు చదువుకుంటున్న పిల్లల మైండ్స్ లో తప్పుడుగా తప్పుడు సమాచారాన్ని వచ్చి రాని తెలిసి తెలియని భాషతో మాట్లాడుతూ ఇంప్లాంట్ చేస్తున్న కొంతమంది వ్యక్తులలో ఎదిగిన ఒదిగిన వ్యక్తి మన నిరోధ్ గారు. ఈ నిరోధ్ గారు అండ్ వారి గ్యాంగ్ ఆఫ్ బెగర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు వీళ్ళకి నచ్చిన దేవుడిని కాకుండా వేరే దేవుడిని ఎవరైనా ఇష్టపడితే, అది హిందూ ఎవరైనా హిందూ ఎవరైనా క్రిస్టియన్ ముస్లిం పక్కన పెట్టి కాసేపు హిందూ అయినా సరే వాళ్ళు మాఫ్ చేస్తారు.
ఓకే, ఇది జగ్గి వాసుదేవ్ గారి గురించి ప్రశ్న రావణ్ గారు తనదైన శైలిలో ఇచ్చినటువంటి ఒక ఇంట్రడక్షన్. వీరు చేసిన ఆరోపణలు, అటు ఈషా వాళ్ళు దానికి ఇచ్చిన కౌంటర్లు ఇప్పటికే సోషల్ మీడియా నిండా మనకు కనిపిస్తూ ఉంటాయి కాబట్టి దాని గురించి మనం ప్రత్యేకించి మాట్లాడనక్కర్లేదు. చివర్లో నిరోధ్ అని పిలుస్తూ ఉన్నారు ఎవరు? స్ట్రింగ్ వినోద్ని రావణ్. ఎందుకు అలా పిలుస్తూ మాక్ చేస్తూ ఉన్నారో ఆయనే ఎప్పుడన్నా వివరణ ఇస్తే తెలుసుకోవాలని ఉంది, నాకైతే తెలీదు. ఇక నిరోధ్ నిరోధ్ అంటూ ఒక వ్యక్తిని హ్యూమిలేట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ సబ్జెక్టుగా చర్చ అనేది పక్కకి వెళ్ళిపోయింది. At the same time gang of beggars అని అంటున్నారు కదా, ఎవరు ఆ లిస్ట్లో ఎవరున్నారు? ఆ లిస్ట్ అంతా కూడా బయట పెడితే, ఆ పేర్లు, ఆ డీటెయిల్స్ లేదా సోషల్ మీడియా అకౌంట్ హ్యాండిల్స్ ఇవన్నీ బయట పెడితే let's check it out, వాటి గురించి మనం మాట్లాడదాం. నిజంగా వాళ్ళు వాళ్ళలో నేను కూడా ఉంటే కనుక let's cross check it. ఇక్కడ ఈ గ్యాంగ్ ఆఫ్ బెగ్గర్స్ ఎవరు, వాళ్ళ లిస్ట్ ఏంటి, మాట్లాడితే అది అంటున్నారు కదా, తెలుసుకోవాలని నేను అడుగుతా ఉన్నా, అది చెప్పండి. ఇక జగ్గి వాసుదేవ్ గారి గురించి ఈషా వాళ్ళు చూసుకుంటారు, అది మనకు సంబంధం లేనిది.
ఇప్పుడు ఇప్పటి నుంచి మేము రిలీజ్ చేయబోయే వీడియోస్ ప్రశ్నలో హిందూ సమాజం కోసం, హిందువుల కోసం. హిందువులారా, ఎవరెవరికైతే మీరు ఫోన్ పేల ద్వారా, గూగుల్ పేల ద్వారా, డబ్బులు చెక్కుల ద్వారా వేలాది రూపాయలు మీరు అహోరాత్రులు కష్టపడి మీ కుటుంబాల కోసం కష్టపడి సంపాదిస్తున్న డబ్బులని వీళ్ళకి ఫోన్ పేల ద్వారా, గూగుల్ పేల ద్వారా మీ ధర్మం మీద, మీ మతం మీద ఉన్న నమ్మకంతో మీరు చేస్తున్నారు. వీళ్ళు అదే మతాన్ని వాడుకొని, మిమ్మల్ని వాడుకొని, మీరు నమ్ముతున్న దేవుళ్ళ పేర్లు చెప్పుకొని అదే దేవుళ్ళని తిడతారు వీళ్ళు.
రైట్, అది ఎలా తిడుతున్నారో ఏంటో మరి మనకు తెలియాలి, తెలిసి తీరాలి. అయితే ఈయన ఏమంటున్నారు, ఫోన్పే గూగుల్ పేలో డబ్బులు పంపించకండి, మీరు పంపించిన డబ్బుతో మిమ్మల్నే తిడుతూ ఉన్నారు అని చెప్పి అంటూనే హిందువులారా ఇది మీకోసం చేస్తున్న వీడియో అని అంటున్నారు ఆయన. ఈయన నాస్తికుడు కదా, ఎవరు? ప్రశ్న రావణ్ నాస్తికుడు. నాస్తికుడుకు ఉండవలసినటువంటి మొట్టమొదటి లక్షణం మతాలకు అతీతముగా ఉండటం. ఏ మతాన్ని కూడా ఎండోర్స్ చేయకూడదు. ప్రతి మతంలో ఉన్న లోపాలని నిష్పక్షపాతంగా ఎండగట్టాలి. అది కూడా జనాల్ని ఎడ్యుకేట్ చేసే విధానంలో, రెచ్చగొట్టే విధానంలో కాదు. సంతుష్టీకరణ వీడియోలు చేస్తూ ఉంటారని చెప్తాను కదా, ఈ తులసి చందు ఇలాంటి వాళ్ళందరూ కూడా ఆ కేటగిరీలోకి ప్రశ్న రావణ్ రాకూడదు అనే ఉద్దేశంతో చెబుతున్నటువంటి మాట ఇది. ఎందుకంటే ఒక హిందువుల్ని ఎడ్యుకేట్ చేసే ప్రాసెస్లో క్రైస్తవులు లేదా ముస్లింలు సంతృప్తి చెందకూడదు. సంతృప్తి చెందారా అది మీరు సంతుష్టీకరణ వీడియో చేసినట్లే. హిందువుల్ని ఎడ్యుకేట్ చేయాలి, ఇతర మతస్థుల్ని రెచ్చగొట్టకూడదు లేదా హిందువుల్ని రెచ్చగొట్టకూడదు. ఈ చిన్న లైన్ని దాటుతున్నారేమో ఒకసారి చూసుకోవాలి. అలాగే పెంచి పోషిస్తున్నారని మాట్లాడుతున్నారు కదా ఈయన, మరి ఆ లిస్టు కూడా పెట్టాలి. ఈ జీపే ఫోన్పే బ్యాచ్ల ద్వారా జనాల సొమ్మును తీసుకుని హిందుత్వం పేరుతో ఎవరు ఎవరు ఈ ధర్మానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారో ఆ లిస్ట్ ఏమన్నా ఉంటే ఓపెన్గా మాట్లాడాలి, నిర్భయముగా ఎలాంటి తత్తరబాటు లేకుండా చూపించగలగాలి. అంతేగాని మొత్తం అందరినీ ఒక గూడిని కట్టేస్తే ఎలాగా? ఇప్పుడు ప్రశ్న రావణ్ గారు ఉన్నారు, ఈయనకి ఒక ఆఫీసు, ఒక ఇద్దరు ఎడిటర్స్, ముగ్గురు ఎడిటర్స్ ఉంటారు, టీం ఉంటుంది. అయ్యా మీరు ఎలా జీతాలు ఇవ్వగలుగుతున్నారు? మీరు జీపే ఫోన్పే పెట్టరు, మరి ఎలా? మీకు ఎక్కడి నుంచో వస్తుంది కదా, ఆ ఎక్కడి నుంచి అనేది మీరు చెప్పొచ్చు, చెప్పకపోవచ్చు, అది మీ పర్సనల్, మీ ఎజెండాకి తగ్గట్టు మీరు ముందుకు పోతూ ఉన్నారు. మీరు ఎక్కడి నుంచో కొంత సొమ్మును గ్రాబ్ చేస్తేనే కదా, లేదా మీ పర్సనల్ మనీని పెడితేనే కదా. మీ పర్సనల్ మనీ పెట్టాలి అంటే మీరు ఎక్కడో ఒక చోట పని చేస్తూ ఉండాలి కదా, ఎక్కడ పని చేస్తూ ఉన్నారు? అలాగే ఇక్కడ నా విషయమే తీసుకోండి, నేను కూడా ఫోన్పే గూగుల్ పే పెడతాను. ఇదే పనిగా ఉన్నాను నేను, పది సంవత్సరాల నుంచి జర్నలిజంలోనే ఉన్నాను. ఒకప్పుడు జీతం తీసుకునే పొజిషన్ నుంచి ఈరోజు ఇద్దరు ముగ్గురికి జీతాలు ఇచ్చుకుంటూ ముందుకు సాగుతున్నటువంటి పొజిషను. దీని ద్వారా ఏం జరుగుతుందో జనాలు చూస్తున్నారు. వేలాది వీడియోలు మనం అందిస్తూ ఉన్నాము. జనం ఇస్తున్నటువంటి మనీ ఇక్కడ పని రూపంలో కనిపిస్తూ ఉన్నది, చాలా క్లియర్గా ఉందిగా. ఇన్నిన్ని సంవత్సరాల పాటు ఒక ఛానల్ని నిర్వహించాలి అంటే అద్దెల నుంచి జీతాల వరకు ఖర్చులు అవుతాయిగా. సేమ్ లైక్ మీ ఆఫీస్కి అయినట్లుగానే మరి మీకు ఎక్కడి నుంచో వస్తుంది సోర్స్, కానీ మాకెక్కడా సోర్స్ లేదు కాబట్టి, మాకు మా వెనక ఏ సోర్స్ లేదు కాబట్టి మేము మాకు జనమే సోర్సు, యూట్యూబ్ ప్లస్ జనం లేకపోతే అవ్వదు, ఈ బండి నడవదు. ఎన్నాళ్ళు నడిస్తే అన్నాళ్ళు. ఇది కూడా ఒక పోరాటమే. ఇది కాదని అనడానికి ఎలాగా? మీరు అదే మీడియా ప్లాట్ఫామ్లో ఉండి మీరు ఒక భావజాలాన్ని వ్యాప్తి చేస్తూ ఉంటే, లేదు లేదు అది కాదు ఇది కావాలి ఈ దేశానికని మేము ఒక భావజాలం వ్యాప్తి చేస్తూ ఉన్నాం. విలువైన మా ఆయుష్ను కేటాయించి. ఏం ఇదే పని ఇంకొక చోట చేసుకుంటే జీతాలు రావా? మా పెళ్ళాం పిల్లలతో హాయిగా బ్రతకలేమా? మేము చేస్తున్నది త్యాగం కాదా? మీరు చేస్తున్నది అవేర్నెస్సా? ఆలోచించండి, మాట్లాడే ముందు ఆలోచించండి. లేదు ఫోన్పే గూగుల్ పే పెట్టి ఎవడన్నా తప్పు చేస్తున్నాడా, వాడి పేరు వాడి చిట్టా ఆధార సహితంగా తీయండి, ఎండగడదాం. వాడు హిందువైనా ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా. అసలు ఒక్కొక్కసారి నాకు అనిపిస్తూ ఉంటుంది, రావణ్ బ్రో మీలో నచ్చిన విషయమే నాస్తికత్వం, కానీ ఆ నాస్తికత్వానికి కూడా మీరే తూట్లు పొడుస్తూ ఉన్నారు. అక్కడ బాధ వేస్తుంది. నేను ఇంకా బెటర్గా అనిపిస్తాను నాలో ఉన్నటువంటి హేతువాద ధోరణిని చూసి. ఒకసారి చెక్ చేసుకోండి.
వాళ్ళతో పాటు కొన్ని సంవత్సరాలు ట్రావెల్ చేసిన, వాళ్ళతో పాటు కొన్ని సంవత్సరాలు కలిసి పనిచేసిన వ్యక్తి చెప్తున్నాడు. ఈరోజు అతను నమ్ముతున్న శివుడు గురించి.
అతను నమ్ముతున్న శివుడు గురించి కాదు మిత్రమా, అతను నమ్ముతున్న సాయిబాబా గురించి. Don't mix up the things. ఆయన హర హర మహాదేవ అని చివరిలో అంటాడే, అది కవరింగ్ కోసం శివుణ్ణి వాడుకొని సాయిబాబాని ప్రచారం చేస్తున్నటువంటి వ్యక్తి. మరి సాయిబాబాని ప్రచారం చేస్తే తప్ప? కానే కాదు. అది మున్ముందు మీకే అర్థమవుతుంది.
So here we are going to expose the gang of beggars.
So మొత్తంగా ప్రశ్న టీం ఏమంటోంది? Let's expose beggars with Pramod. ఇక్కడ ఈ ప్రమోద్ అనేవాడు అడక్క తినేవాడా? నిజంగా వీళ్ళు బెగ్గర్స్ అని ఒక లేబుల్ వేస్తున్నటువంటి హిందూ ధర్మం కోసం పనిచేస్తున్న వాళ్ళు బెగ్గర్సా? డిసైడ్ చేద్దాం. ఇప్పుడు నేనేమంటున్నానంటే let's expose these anti Hindus, especially ఇంటి దొంగలు లైక్ ప్రమోద్. ఇలాంటి ప్రమాదాలని, ఇలాంటి ప్రమోద్గాళ్ళని మనం కనుక ఎరాడికేట్ చేయకపోతే, అంటే మనుషుల్ని కాదండి భావజాలాల్ని, తప్పకుండా మన ధర్మం అనేది ప్రశ్నార్థకం గావించబడుతుంది. అసలు ధర్మం జోలికొచ్చి ధర్మం తప్పిన వాడి పరిస్థితి ఏమవుతుందో చరిత్ర మనకి స్పష్టంగా చెప్పినప్పటికీ ఈ అహంకారంతో నిండిపోయి ఉన్నాడు కనుక అర్థం చేసుకోలేడు ఎవడు ఈ ప్రమోద్. ఇక గ్యాంగ్ ఆఫ్ బెగ్గర్స్ అంటున్నారు కదా, దీని గురించి ఎక్కువ మాట్లాడదలుచుకున్నాను నేను. ఎందుకంటే ఆర్థికంగా హిందూ ధార్మిక సంస్థలు లేదా వ్యక్తులు బలహీన పడితే వీళ్ళ భావజాలం విపరీతంగా వ్యాప్తి చెందుతుంది. కాబట్టి ఇది ఒక రకమైన ప్రోపగండా. వాళ్ళకి డబ్బులు ఇవ్వకండి, డబ్బులు ఇవ్వకండి. ఎవరు ఇచ్చేస్తారు డబ్బులు? ఎంతమంది సెక్యులర్ హిందువులు మారిపోయి కట్టర్ హిందువులుగా అయిపోయారు, ఎంతమంది దేశోన్ముఖులు అయిపోయారు. ఇంకా తొంభై తొమ్మిది శాతం అలాగే నిద్రాణంలో ఉంది. ఒక్క శాతం యాక్టివేట్ అయింది. ఆ ఒక్క శాతంలో ఎంత శాతం ఇలాంటి సంస్థలు బ్రతకడానికి డబ్బులు ఇస్తాయి చెప్పండి? ఫోన్పే, జీపే అని చెప్పి పదే పదే ఇలా గుచ్చడం ద్వారా జనాల్ని డీవియేట్ చేస్తూ ఉంటారు. కానీ మీరు మాత్రం ఖచ్చితంగా పనిచేస్తున్న వ్యక్తులు లేదా సంస్థలకి తప్పకుండా ప్రోత్సాహం అందించండి. గుడి హుండీలో వేసేటటువంటి డబ్బులు ఎటు మల్లుతాయో మనం చెప్పలేం, కానీ హిందూ ధర్మం కోసం పనిచేస్తున్నటువంటి అహరహం కృషి చేస్తున్న వారికి ఒక్క రూపాయి ఇచ్చినా కూడా అది తప్పకుండా ఒక మంచి ప్రయోజనకారిగా మారుతుంది. ఒక వీడియో రూపంలోనో, ఒక గ్రౌండ్ లెవెల్ కార్యక్రమం రూపంలోనో ఏదో ఒక రూపంలో మారుతుంది. కనుక అది పుణ్యమే. ఈ ప్రమాదం ఏమంటాడు అంటే ఏవో పాపపు కర్మలు అంటాడు కదా. నీలాంటి పాపపు జీవికి ఏదన్నా పని అప్పచెప్పావనుకో, నువ్వేదో ఇంటీరియల్ ఇంటీరియల్ ఏదో చేస్తానంటావు కదా, పని అప్పచెప్పినప్పుడు నీలాంటి పాపపు జీవికి మనం జేబులో తీసుకున్న డబ్బులు ఇచ్చావనుకో, దాంతో నువ్వు చేసే పాడు పనులు ఏవైతే ఉంటాయో అవి మాకు ఇంపాక్ట్ చూపిస్తాయి. కనుక నీలాంటి వాడికి ఒక్క రూపాయి ఇచ్చిన పాపమేమో కానీ ధర్మాత్ములకి కానే కాదు. ఈ ప్రమోద్ అనే దరిద్రుడి గురించి మనం ఇంకా గట్టిగా మాట్లాడాల్సిన అంశాలు చాలా ఉన్నాయి.
ఈ Jaggi and the gang of beggars లో ఫస్ట్ రిలీజ్ అవుతున్న episode Mohan Rao alias Radha Manohar Das alias Sannasi alias Sannasi Das.
భారతదేశంలో ఉగ్రవాద దాడులు జరిగి మనుషులు చనిపోతే పాకిస్తాన్ ఎలా ఆనందంగా సంబరాలు జరుపుకుంటుందో, ప్రశ్న రావణ్ అండ్ టీమ్ ఈరోజు ప్రమాదం అనే ఒక వ్యక్తి ద్వారా లభించినటువంటి ఆ యొక్క మిస్ఇన్ఫర్మేషన్ పట్టుకొని వికటాట్టహాసంతో పాటుగా ఆనందభరితంగా ఉన్నారు అనేది ఇక్కడ మనకి స్పష్టంగా కనిపిస్తోంది కదా. అందుకనే ఇంటి దొంగలు చాలా ప్రమాదం, ఇలాంటి ప్రమోదులే ప్రమాదం.
ఏ ఇస్కాన్ అయితే కృష్ణుడిని జీసస్ క్రైస్ట్ ని కలిపి చూపిస్తుందో, ఏ ఇస్కాన్ అయితే కృష్ణుడు జీసస్ క్రైస్ట్ ఒకటే అని చెప్తుందో, ఏ ఇస్కాన్ అయితే కృష్ణుడు జీసస్ క్రైస్ట్ కృష్ణుడు నుంచి ఇన్కార్నేట్ చేయబడ్డాడని చెప్తుందో, ఏ ఇస్కాన్ అయితే తన మత గ్రంథంలో జీసస్ క్రైస్ట్ ని కృష్ణుడిని ఒకటిలాగా చూపిస్తుందో, వాళ్ళు రాసుకుంటున్న భాగవతంలో ఆ ఇస్కాన్ ని ఈరోజు మేము ఎక్స్పోజ్ చేయబోతున్నాం.
నేను ఇక్కడ వీళ్ళకి ఒకటే మాట చెబుతూ ఉన్నా, ప్రమాదానికి అండ్ రావణ్ గారికి ఏమిటి అంటే, మీరు ఇస్కాన్ని ఎక్స్పోజ్ చేసి చూపించండి. అది మీరు ఎక్స్పోజ్ అవ్వడానికి చేసే ఎక్స్పోజే కానీ అందులో వ్యాలిడ్ పాయింట్ ఒకటి లేదు అని నేను నిరూపిస్తా. Just stay with me, just భరతవర్షని follow అవుతూ ఉండండి. ఇస్కాన్ చేసే గొప్ప పనుల గురించి, ఇస్కాన్ వ్యాఖ్యానాల్ని ఈ మిడిమిడి నాలెడ్జ్ ఫెలో ఎవడైతే ఉన్నాడో ప్రమాదం, వీడు ఎలా మిస్ఇంటర్ప్రెట్ చేస్తున్నాడో నేను మీకు చెబుతాగా. ప్రశాంతంగా ఉండండి, మమ్మల్ని ఫాలో అవ్వండి.
క్రిస్టియన్స్ గురించి, ముస్లింల గురించి బైబిల్ని లకారాలతో బైబిల్ అంటారు. ఇస్లాంలో ఉండే ముస్లిం, ఇస్లాంను పాటించే ముస్లిమ్స్ టెర్రరిస్టులు అంటాడు, ఎడారి మతం అంటాడు. వీడు వీడు తన సొంత ఆర్గనైజేషన్ అయిన ఇస్కాన్, వీడిని ఆ ఇస్కాన్ ని రెండింటిని ఈరోజు ఎక్స్పోజ్ చేయబోతున్నాం.
రైట్, ఇక్కడ వీడు వీడు అంటే రాధా మనోహర్ దాస్ గారు. ఈ రాధా మనోహర్ దాస్ని వీడు వీడు అని అనడం అనేది నాస్తికత్వ లక్షణము అయితే, జనాల్ని ఎడ్యుకేట్ చేసేటటువంటి అవగాహన కార్యక్రమమే అయితే నేను దాన్ని ఏకీభవించను. ఒక వ్యక్తిని తిట్టడం ద్వారా జనాలు ఎడ్యుకేట్ అవ్వరు. ఆ వ్యక్తిని ద్వేషించే గుంపు సంతోషపడుతుంది.
అదే సంతుష్టీకరణ వీడియో అంటాను కదా, ఆ కేటగిరీలోకి వస్తుంది. అలా కాదు, నిజంగా రాధా మనోహర్ దాస్ ఏమన్నా తప్పులు చేస్తే, జనాల్ని తప్పుదోవ పట్టిస్తుంటే అలా కాదు ఇలా అని నిర్ద్వంద్వంగా కడిగి పారేయొచ్చు. అది నాస్తికుడికి ఉండాల్సినటువంటి లక్షణం, హక్కు కూడా, మనకు రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు. అలా కాకుండా వీడు ఆ నా కొడుకు, ఈ నా కొడుకు ఇలాంటి పదప్రయోగాలతో మాట్లాడితే అది ఎంత మాత్రం హేతుబద్ధం కాదు. మనం హేతువాదులం అయినప్పుడు భాష కూడా హేతుబద్ధమైనదై ఉండాలి కదా. అలాగే ఇదే స్థాయిలో రాధా మనోహర్ దాస్ని ఎండగట్టే స్థాయిలో ఇతరులు కూడా ఉన్నారు కదా. ఇతర మతాల్లో ఉన్నవాళ్ళు మాట్లాడితే హిందూ ధర్మాన్ని, దేవీ దేవతల్ని హేళన చేసేవాళ్ళు. వాళ్ళు ఒక్క వ్యక్తిని ఎంచుకొని రాధా మనోహర్ దాస్ గారి మీద చేసే కౌంటర్ వీడియోల్లో సగం శాతం అగ్రెషన్తో చేసి ఉండుంటే బ్యాలెన్స్ అయి ఉండేది. అలా చేయట్లేదే. అక్కడికి వచ్చేసరికి మ్యూట్ అయిపోతుంది బటను, ఇక్కడికి వచ్చేసరికి రైజ్ అయిపోతుంది వాయిస్. దానికి గల కారణం ఏంటి? Something is fishy.
Let's get into the podcast. And the podcast is in the series first episode. The series name is Jaggi and the Gang of Beggars.
So అదన్నమాట సంగతి. ఇంతవరకు ఇంట్రడక్షన్కే మనం ఇచ్చిన కౌంటర్కి ఇంత టైం పట్టింది. ఇక పాడ్కాస్ట్లోకి మనం వెళదాం. కాకపోతే స్టే విత్ అస్ అని చెప్పాను కదా, ఆ podcast bit to bit unfiltered అన్నారు కదా, ఆ అన్ఫిల్టర్డ్ ఎపిసోడ్ని అన్ఫిల్టర్డ్గానే నేను కౌంటర్ చేస్తా. బ్రహ్మాండంగా ఉంటుంది, మనోరంజకంగా ఉంటుంది, హిందువులు గర్వంతో తలెత్తుకునేలాగా ఉంటుంది. ఇది నా హామీ, మన భరతవర్ష హామీ. దయచేసి భరతవర్ష ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఎవరు గ్యాంగ్ ఆఫ్ బెగ్గర్సో, ఎవరు దేశ ద్రోహులో, ఎవరు హిందూ ద్రోహులో ఇట్టే తెలిసిపోతుంది. Just stay with me.